డ్రిప్ సిస్టమ్ వచ్చేసి మేము ఇది పెట్టేసుకొని ప్లస్ దానికి వాటర్ ఫర్ అవర్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి 8 లీటర్ వస్తుందండి per hour. Day plus per hour 8 litre వస్తుంది. 8 లీటర్ వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే గంట సేపు పెట్టి ఒక ట్రిప్లో 8, ఇంకో ట్రిప్లో వచ్చేసి 8 లీటర్ వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా 16 లీటర్ అవుతుంది కాబట్టి ఎవ్రీ 3 డేస్ 4 డేస్కి ఒకసారి 8 లీటర్ వాటర్ ఇచ్చేసి బంద్ చేస్తాము. ఇదే సమ్మర్లో కొంతమంది జనరల్గా ఏమని భయపడతారంటే ఇప్పుడే సమ్మర్లో వాటర్ ఇంకా ఇది ఎక్కువ తీసుకుంటుందేమో, వాటర్ ఎక్కువ కావాలని కొంతమంది రైతులలో ఆందోళన ఉంటుందండి. అది ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సమ్మర్లో వచ్చేసి వీక్లీ ఒక 5 లీటర్ ఇస్తే సరిపోతుందండి ఈ ప్లాంట్కి. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఇది వాటర్ నిండి ఉంటుంది, ఇందులో వాటర్ నిండి ఉంటుంది కాబట్టి సమ్మర్లో మనకు హై టెంపరేచర్స్ ఉంటాయి కాబట్టి ఇది మురిగిపోవడానికి అవకాశం ఉంటుంది ఎక్కువ వాటర్ ఇస్తే. సో సమ్మర్లో చాలా తక్కువ వాటర్ తీసుకుంటుంది, వాటర్ కోసం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మనము సమ్మర్లో కూడా తక్కువ వాటర్ ఇచ్చుకొని దీన్ని మంచిగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మేము కంప్లీట్గా ఆర్గానిక్నే డిపెండ్ అయ్యి ఆర్గానిక్నే ఓన్లీ మెనూర్ వేస్తున్నామండి. కౌ మెనూర్, కౌ డంగ్ కానీ బఫేలో డంగ్ కానీ అలాంటివి వాడుతున్నాము. ఇన్ కేస్ మనకు అవి అవైలబిలిటీ లేనప్పుడు కోళ్ళ పెంట వేస్తున్నాం. ఇది వేస్తేనేమో మేము వేసినప్పుడల్లా ఈ డంగ్ వచ్చేసి ఫర్ పోల్ వచ్చేసి 10 కేజీలు వేస్తున్నాము. ఇయర్లీ అట్లా 3 టైమ్స్ వేస్తాము. ఇన్ కేస్ కౌ కానీ బఫేలో డంగ్ లేనప్పుడు షిప్ మెనూర్ వేస్తే 5 కేజీస్ వేస్తాము. లేదు అదే మనము కోళ్ళ పెంట అది వేయాలనుకుంటేను ఫామ్ది 2 కేజీ నుంచి 3 కేజీ వేస్తే సరిపోతుందండి. మనం ఎక్కువ మనం ప్రిఫరెన్స్ మాత్రము కౌ డంక్ ఇస్తే చాలా బెటర్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో బాగా కెమికల్ వాడకుండాను తక్కువ మొత్తంలో కెమికల్స్ వాడి ఎక్కువ మొత్తంలో ఆర్గానిక్గా చేస్తే ఫ్రూట్ టేస్ట్ ఉంటుంది, సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అందుకే మేము మ్యాక్సిమం 70-80% వచ్చేసి మేము ఆర్గానిక్నే ప్లాన్ చేస్తున్నామండి. అయితే మేము ఈ వెరైటీ అనేది డి వెరైటీ అండి. డి వెరైటీకి వచ్చేసి సి వెరైటీకి వచ్చేసి డిఫరెంట్ ఏముంటుందంటే ఈ వెరైటీ వచ్చేసి మనకు ఆల్రెడీ మేము పెట్టి 8 to 9 months అవుతుంది. ఆల్రెడీ 9 మంత్స్కే మాకు ఆల్రెడీ ఫ్లవరింగ్ వచ్చిందండి. ఇప్పటికీ ఆల్రెడీ ఒక టన్ను ఒక క్వింటల్ వరకు కట్ చేయడం జరిగింది. ఇందులో మాకు 8-9 మంత్స్కే ఇది స్టార్ట్ అయింది. ఈ డి వెరైటీకి సి వెరైటీకి డిఫరెంట్ వచ్చేసి ఏంటంటే మన సి వెరైటీ వచ్చేసి మనం ఏ రోజైనా దాన్ని అప్పుడే తెంపేసి అప్పుడే తినొచ్చు. కానీ ఈ డి వెరైటీ అలా కాదు.
ఈరోజు తెంపి 2 డేస్ అయిన తర్వాత తినాలి. ఎందుకంటే ఈ వెరైటీ వచ్చేసి స్టార్టింగ్ డే పులుపుగా ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది. మనం తినడానికి పోతే పళ్ళు కోరిలు పోయినట్లు అవుతుంది కాబట్టి తినలేము. కాకపోతే సి కన్నా డిలో చాలా విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇంకా కొన్ని ఎక్కువ ఉన్నాయని మా పరిశోధనలో తేలడం జరిగింది. సో అందుకని మేము అక్కడ వచ్చే 2 ఏకర్స్ వచ్చేసి సి వెరైటీ సియామ్ పింక్ పెట్టాము. నెక్స్ట్ ఇదంతా మొత్తం ఈ 2 ఏకర్స్ వచ్చేసి డి వెరైటీ అండి. మాకు మీరు చూసుకోవచ్చు ఆల్రెడీ ప్లాంటేషన్ కానీ ప్లాంట్స్ కూడా, ప్లాంట్స్ వచ్చేసి మనకు సి వెరైటీలో వచ్చేసి ఈ స్టెమ్ అనేది ఉంది కదండి, ఈ స్టెమ్ అనేది ఇంతే సైజు ఉంటుంది. మనకు డి వెరైటీ వచ్చేసి చూడొచ్చు మీరు, దీన్ని స్టెమ్ ఎంత పెద్దగా వస్తుందో చూడొచ్చు. అయితే దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే స్టెమ్ ఎంత స్టాండర్డ్ ఉంటే ఫ్రూట్ కూడా అదే విధంగా చాలా బాగుంటుంది. మాకు వచ్చేసి ఇది బాగా వైడ్గా కానీ, అంటే సి వచ్చేసి మాకు ఇప్పటివరకు 600-650 గ్రాములు ఒక ఫ్రూట్ వచ్చిందండి. ఇది మినిమం 800 to 900 1 kg వరకు ఈ వెరైటీ వస్తుందండి. అందుకే మేము ఈ డి వెరైటీ కూడా ప్రిఫర్ చేశాము. మేము వచ్చేసి ఇందులో బెడ్ సిస్టమ్ అరేంజ్ చేసుకున్నామండి. బెడ్ సిస్టమ్ అరేంజ్ చేసుకున్నాము. బెడ్ అనేది ఇంకా మేము ఇంకా చాలా ఎక్కియాలి, ఎక్కిస్తాము. ప్రజెంట్ అయితే తక్కువ ఎక్కియడం జరిగింది. మేము బెడ్ సిస్టమ్ ఎక్కించుకోవడం వల్ల మాకు కలిగిన ప్రయోజనాలు ఏంటంటే, మనము ఈ చెట్టుకు వాటర్ తక్కువ ఇవ్వాలి కాబట్టి మన రైనీ సీజన్లో వాటర్ ఎక్కువ స్టోరేజ్ అయిందనుకోండి, చెట్టు అనేది మురిగిపోయి కుళ్ళిపోతుంది. సో అట్లా కుళ్ళిపోకుండా ఉండాలంటే బెడ్ సిస్టమ్ ఎక్కించుకోవాలి. బెడ్ సిస్టమ్ ఎక్కించుకుంటే ఏమవుతుందంటే వాటర్ అనేది ఈజీగా మనకు ఈ చెట్టు దగ్గర నిలబడకుండా మూవ్ అయ్యి ముందుకు వెళ్ళిపోతుంటాయి. కొన్ని సమయాల కంటిన్యూగా మనం చూసినాం ఆల్రెడీ, జూలై ఆగస్టులో కంటిన్యూగా మనకు ఒక 10 to 15 days వర్షాలు ఉండే. ఆ వర్షాలు ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఎంత వర్షం పడ్డప్పుడు కూడా ఈ బెడ్ ఉండడం వల్ల వాటర్ అనేది ఇటు నుంచి కానీ అటు నుంచి కానీ మూవ్ అయ్యి వెళ్ళిపోతుంటుంది. ఇన్ కేస్ మనం బెడ్ సిస్టమ్ అరేంజ్ చేసుకోకపోతే వాటర్ ఇక్కడే స్టోర్ అయ్యి చెట్టు సరౌండింగ్లో మొత్తం ఉండిపోతాయి కాబట్టి చెట్టు కుళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ బెడ్ వేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే వాటర్ ఒకటి స్టోర్ అవ్వదు, కంటిన్యూగా మూవ్ అవుతుంది వాటరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనము దీనికి ఈ కలుపు వస్తుంది కదండి, ఈ బెడ్ సిస్టమ్ ఉండడం వల్ల ఏం చేసామంటే మనము వీడ్ మ్యాట్ వేసుకున్నాం అనుకోండి, వీడ్ మ్యాట్ వేసుకుంటే ఈ కలుపు నివారణ కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఇన్ కేస్ మనం బెడ్ సిస్టమ్ వేసుకోకుండా వీడ్ మ్యాట్ వేస్తే అది ఖరాబ్ అవడానికి అవకాశాలు ఉంటాయి.